Good evening once again. Morning seven ఓ క్లాక్కి start అయ్యి పోలింగ్ థర్టీన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో నాలుగు గంటకి క్లోజ్ అయింది. మిగతా హండ్రెడ్ అండ్ సిక్స్ సెగ్మెంట్స్లో six o'clock closing time. కానీ ఇప్పుడు కూడా almost thirteen fourteen hundred polling స్టేషన్స్లో queues ఉన్నాయి బయట. So out of about three thousand thirty five thousand eight hundred and nine total polling స్టేషన్స్లో about thirteen fourteen hundred వరకు ఇంకా క్యూస్ ఉన్నాయి, అక్కడ నడుస్తున్నాయి. So we have got very good response. Morning నుంచి స్టార్ట్ అయ్యి వెదర్ కూడా బాగానే సపోర్టివ్గా ఉండేది. So we had good turnout. మధ్యాహ్నం కూడా చాలామంది వచ్చారు. So it almost continued through the day. Totally law and order side నుంచి కూడా మాకు ఏం ప్రాబ్లం రాలేదు. We had some hundred and fifteen polling stations where during the entire day మధ్య మధ్యలో ఎప్పుడైనా ఈవీఎంలో ప్రాబ్లం వస్తే we had to change. మీకు తెలుసు, last five o'clock data మా దగ్గర వస్తే ఆ ఎస్టిమేషనే అది. So sixty one point one six percent అది ఉండి, కోర్స్ ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ సిక్స్ వరకు almost hundred and six polling స్టేషన్స్లో assembly సెగ్మెంట్స్లో polling అయింది. అందుకనే ఇది చాలా వరకు పెరుగుతుంది. తర్వాత ఇంకా డేటా మాకు సెవెన్ ఓ క్లాక్ తర్వాత డేటా ఎంట్రీ మళ్ళీ మొదలవుతుంది. ఆ డీటెయిల్ మళ్ళీ నేను చెప్తాను మీకు. ఓవరాల్గా ఎన్ఫోర్స్మెంట్ సిచ్యువేషన్ చూస్తే ఈ రోజుకి three hundred and thirty crores total seizure అయింది starting from first of March. National grievance portal అంటే ఈసీఐ వాళ్ళ పోర్టల్ ద్వారా ఈరోజు four hundred and fifteen complaints వచ్చాయి, దాని మీద యాక్షన్ తీసుకోవడము. Nineteen fifty toll free phone phone number ఉంది, దాంట్లో ట్వంటీ వన్ కంప్లైంట్స్ వచ్చాయి. సో దాని మీద యాక్షన్ తీసుకోవడం. సి సి విజిల్ ద్వారా two hundred and twenty five ఈరోజు కంప్లైంట్స్ వచ్చినాయి, దాని మీద యాక్షన్ తీసుకోవడం. ఈరోజు థర్టీ ఎయిట్ ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేయడం జరిగింది, వేరే వేరే రీజన్స్ వల్ల, వేరే వేరే పార్టీస్ మీద. Now coming to the data, I mean మన ఫైనల్ పోల్ పర్సంటేజ్ ఇప్పుడు ఇప్పుడు వరకు మాకు వచ్చిన figures basically estimate, sector officers estimate చేసి మాకు ఇస్తారు. సో దాని ప్రకారం మేము ఫైవ్ వరకు లాస్ట్ డేటా ఇచ్చాము. సెవెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు ఆ, కొద్దిగా క్లోజర్ ఎస్టిమేట్ అంటే ఎట్లా అంటే అప్పుడు వరకు మోర్ లెస్ అన్ని పోలింగ్ స్టేషన్స్లో క్లోజ్ అయ్యి అయిపోయి ఉంటుంది. అందుకనే ఆ సెక్టర్ ఆఫీసర్స్ ఆ నంబర్స్ తీసుకొని ఆ ఎస్టిమేట్ ప్రకారం మాకు ఇస్తారు. కానీ అది కూడా ఎగ్జాక్ట్ నంబర్ ఉండదు, ఎందుకంటే ఇంకా some places still it will be continuing. So final number రేపు ట్యాబులేషన్ చేసిన తర్వాతే వస్తుంది. కానీ సెవెన్ ఓ క్లాక్ తర్వాత మెల్లమెల్లగా కంటిన్యూస్ అప్డేషన్ అవుతానే ఉంటుంది. అది మీరు చూడొచ్చు, మా ఓటర్ టర్న్అవుట్ యాప్ ఉంది, దాంట్లో you can all see that number. So that will continue till late in the night today. తర్వాత సైమల్టేనియస్గా పోలింగ్ పార్టీస్ వస్తాయి. పోలింగ్ పార్టీస్ వాళ్ళ ఈవీఎంస్ తీసుకువస్తారు, స్టాచ్యూటరీ, నాన్ స్టాచ్యూటరీ మటీరియల్ అన్నీ తీసుకువస్తారు. ప్రిలిమినరీ స్క్రూట్నీ అక్కడ సెంటర్లో, రిసెప్షన్ సెంటర్లో మా ఏఆర్ఓస్ వాళ్ళందరూ ఉంటారు. చూసి అంతా ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఉందా లేదా, ఆల్ ఫామ్స్ ఫిలప్ చేశారా లేదా, ఆల్ ప్రొసీజర్స్ ఫాలో చేశారా లేదా అది చెక్ చేస్తారు. చేసిన తర్వాత ఆ, వాళ్ళ దగ్గర నుంచి ఈవీఎం తీసుకొని ప్రొఫార్మాలు అన్నీ తీసుకొని వాళ్ళని they will be allowed to go. So E V M అంతా తీసుకున్న తర్వాత అక్కడే కౌంటింగ్ సెంటర్ ఉంటే, అక్కడే స్ట్రాంగ్ రూమ్ ఉంటే అక్కడే ఉండిపోతుంది ఈవీఎంస్. లేదంటే కౌంటింగ్ సెంటర్ వేరే ఉంది, ఈ రిసెప్షన్ సెంటర్ వేరే ఉంది అంటే అన్ని ఈవీఎంస్ వచ్చిన తర్వాత ఈవీఎంస్తో సహా మిగతా అంతా స్టాచ్యూటరీ మటీరియల్ కూడా వస్తాయి. అవి అన్నీ వచ్చిన తర్వాత once all the polling parties have come and deposited their material, దాని తర్వాత దీన్ని తీసుకువెళ్ళి మళ్ళీ భద్రతతో సెంట్రల్ ఫోర్సెస్ అంతా ఫోర్సెస్తో సహా జీపీఎస్ లోడెడ్ వెహికల్స్లో ఆ స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో ఈ అన్ని పద్ధతి we are hoping that most of the ప్లేసెస్లో రాత్రి one o'clock, two o'clock, three o'clock వరకు కంప్లీట్ అవుతుంది. కానీ కొన్ని దూరం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంటే, లేకపోతే ఎక్కువ కొన్ని ప్లేసెస్లో రాత్రి లాస్ట్ పార్టీ డిలేగా వస్తే అవి అంతా కొన్ని four o'clock, five o'clock morning కూడా కావచ్చు. So this will be the entire procedure now. దీంతో సహా రేపు morning once that is closed తర్వాత ఆఫ్ కోర్స్ మీకు తెలుసు, నెక్స్ట్ డే పన్నెండు గంట పద పదకొండు గంటకి స్క్రూటినీ ఉంటుంది. బేసికలీ అబ్జర్వర్స్ అన్ని చోట్ల ఉన్నారు, జనరల్ అబ్జర్వర్స్. వాళ్ళు ఈ ప్రిజైడింగ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి వచ్చిన డైరీ, రిపోర్టు అన్ని డీటెయిల్స్ చూసుకొని అంతా సక్రమంగా ఉందా లేదా చూసుకొని then they will take a final call that everything has gone well or not, or if any repoll anywhere is required. As of now, we don't have any problem. We don't think that there should be any issue, but of course that will be final call will be there tomorrow. So ఇది ఉంది పరిస్థితి. So with this uh, we come to a close of the polling.
Uh, we have uh, we have got very good uh, support and response from all of you. We had a long drawn thing, of course, ఒక six months, five months కింద we also did our assembly elections and then immediately followed by this. And uh, thanks a lot for being here since the morning, and uh, maybe before counting we will meet again once.